దొంగలు పగలు రాత్రి అనే తేడా లేకుండా చోరీలకు పాల్పడుతున్నారు. ఓ పక్క పథకం ప్రకారం పట్టణంలో రెక్కి నిర్వహించి చోరీలు చేస్తూ జోగిపేట పోలీసులకు సవాలు విసురుతున్నారు. గత రెండు రోజుల క్రితం అర్ధరాత్రి రెండు దుకాణాలను ధ్వంసం చేసి ఓ షాప్లో నగదును, మరో షాప్లో విలువైన మొబైల్ ఫోన్లను చోరీ చేశారు. ఈ సంఘటన మరవక ముందే పట్టణంలో పట్టపగలే ఓ ఇంట్లో మరో చోరీ చోటు చేసుకుంది. ఇంట్లో ఒంటరిగా ఉంటున్న వృద్ధురాలి కళ్లలో కారం కొట్టి ఆమె మెడలోని నాలుగు తులాల పుస్తల తాడును గుర్తులేని దుండగులు అపహరించారు. ఈ సంఘటన సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలోని సత్యసాయి కాలనీలో చోటు చేసుకుంది. శంకరంపేట మానమ్మ అనే వృద్ధురాలు సత్యసాయి కాలనీలో ఒంటరిగా ఉంటుంది. ఇది గమనించిన ఆగంతకులు వృద్ధురాలి మెడలోని బంగారు గొలుసును కాజేసేందుకు పన్నాగం పన్నారు. ఆ ఆగంతకులు స్కెచ్ ప్రకారం సరాసరి మానమ్మ నివాసం ఉంటున్న ఇళ్లలోకి చొరబడి ఆమె కళ్లలో కారం కొట్టి చోరీకి పాల్పడ్డారు.
ఆడ గోళీలు వేసుకుంటూ కూర్చున్న లోపట వచ్చిండు, ఇది తీసుకొని వచ్చిండు. ఎవరయ్యా మీరు గింట్లోకి వస్తున్నారు, ఎవరయ్యా అని తగ్గచ్చు కూడా కన్నులో తగ్గిండు. అన్ని తెంపుకొని పోయింది.
పెద్ద మనిషి పట్టపగలే డే టైం ఇది అమ్మాయి అరే ఘోరం ఇది. కారం చల్లిసుకుపోయాడు మరి.
చేసిండు అన్ని గిట్లు పడ్డాయి నాకు.
ఏమైందమ్మా?
ఆ?
ఏమైంది?
పుస్తల తాడు తెంపుకుపోయిండు అమ్మది. ఆ ఇంట్లోకి వచ్చి మొత్తం పుస్తల తాడు తెంపుకున్నాడు. ఆ. ఏం కాదు, ఇంట్లోనే పట్టుకున్న పోయినా పట్టుకున్న పోతే నన్ను దొబ్బేసిండు. కింద దొబ్బేసి అమ్మ కాళ్ళ కారం చల్లండి తెంపుకున్నారు, ఉరికిండు. ఎవడెవరా ఎవడెవరా అని నేను ఎంబడి ఉరుకుతూ పోయినా. అందా ఉరుకుతా పోతే కదా ఉరికిండు. ఒక్కడే వచ్చిండు ఇంట్లోకి అయితే ఒక్కడే వచ్చిండు.
ఆడికి బైక్ మీద ఇద్దరు పోయారంట.
ఆ.
మిమ్మల్ని నూకేసిండా?
నన్ను నూకేసిండు, పట్టుకున్న పోతే నన్ను నూకేసిండు.
ఆయన నూకేసి.
ఇక గీట్లు పడ్డాయి, గాజులు అన్ని వలిగిపోయినాయి.